Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చిన. అయితే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేయాల్సిన వీడియో అందరికీ యూజ్ అవుతుంది. MEGA DSC గురించి ఈరోజు నేను మీకు డీటెయిల్గా పోస్టులు భర్తీ చేయాలనేసి విద్యాశాఖ ప్రతిపాదించడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు లెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన పంపింది. ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే ఈ MEGA DSC notification పాఠశాల విద్యాశాఖ జారీ చేస్తుంది. అలాగే నవంబర్ రెండు వందల ఇరవై నాలుగు వరకు పూర్తి ప్రక్రియను ముగించి ఉపాధ్యాయులకు పోస్టింగ్ ఇచ్చేలా షెడ్యూల్ని కూడా విద్యాశాఖ సిద్ధం చేసినట్లు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే మన November two thousand twenty four వరకు ఈ ప్రక్రియ పూర్తి చెయ్యాలి అనేసి కూడా సిద్ధం చేయడం జరిగింది. అంటే ఈ షెడ్యూల్ అనేది విద్యాశాఖ అనేది సిద్ధం చేస్తుంది అనేసి గవర్నమెంట్ చెప్పడం జరిగింది. ఇప్పటికే గత ప్రభుత్వంలో ఫైవ్ థౌజండ్ ఎయిటీ నైన్ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని, లేకపోతే అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని సందిగ్ధంలో సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే పాత నోటిఫికేషన్లో కొన్ని జిల్లాలలో సబ్జెక్ట్ టీచర్ పోస్టులు ఖాళీ లేవు. ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో సబ్జెక్ట్ టీచర్ పోస్టులు ఉండేలాగా మెగా డిఎస్సిని సీనియర్ను జారీ చేయాలని యోచనకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తుంది. అయితే రెండు మూడు రోజుల్లో MEGA DSC కొత్త నోటిఫికేషన్ను జారీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ రెండు మూడు రోజుల్లో వస్తుంది అనేసి నోటిఫికేషను, అంటే పాతది కాకుండా కొత్తది నోటిఫికేషన్ వస్తుంది అనేసి మన ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఉన్న ఖాళీలతో పాటు పదవీ విరమణ, ప్రమోషన్ల ద్వారా పొందే ఖాళీలను కలిపి మొత్తం గతంలో డిఎస్సి ప్రకటించింది ఫైవ్ థౌజండ్ ఎయిటీ నైన్ కంటే అదనంగా మరో ఆరు వేల వరకు ఉంటాయని విద్యాశాఖ అధికారులు తేల్చారు. దీంతో అదనంగా ఉన్న ఆరు వేల పోస్టులతో కలిపి సుమారు లెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి మెగా డిఎస్సిని నిర్వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇంతకుముందుకు ఒకసారి గొడవైందిగా ఆరు వేల పోస్టులు కూడా కలపాలి అనేసి, అందుకనేసి ఇప్పుడు ఏమవుతుందంటే ఆరు వేల పోస్టులతో కలిపి పదకొండు వేల ఏడు వందల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సిని నిర్వహించే అవకాశం ఉన్నట్లు తెలుపుతుంది. అప్పుడు ఐదు వేలే అన్నందుకు అప్పుడు చాలామంది విద్యార్థులు చాలా ఆందోళనలు వ్యక్తం చేశారు కదా, అందుకనేసి ఆరు వేల పోస్టులను కూడా కలిపి మెగా డిఎస్సిని రిలీజ్ చేస్తుంది అన్నట్లు మన తెలంగాణ ప్రభుత్వం తెలపడం జరుగుతుంది. అయితే అందరూ MEGA DSC కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు అప్డేట్లో ఉండండి, ఛానల్ చూస్తూ ఉండండి. మీకు ఎలాంటి ఇలాంటి నోటిఫికేషన్లు వచ్చినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎంబడే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అందుకనేసి షేర్ చేయమని చెప్తాము. Thanks for watching our channel. Thank you, thank you so much.